అవును ఇప్పుడు దాని మీద ఈ పవన్ కళ్యాణ్ గారు ఇది కాదు ఈ జిజియా ఎన్నేళ్ళ నుంచి కొట్టుకుంటున్నాం సార్ మేము ఎన్నేళ్ల నుంచి మేము కొట్టుకుంటున్నాం మేము ఇదే కదా చెప్తున్నాము ఇచ్చేటటువంటి సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో మేము ఎక్కడో బయట నుంచి సాక్ష్యాలు తీసుకోవడంలా మేము తీసుకుంటున్నది అయిన ఈ అక్బరి అక్బర్నామా అక్బర్నామా అయిన అక్బరి వీటిలో నుంచి సాక్ష్యాలు చూపిస్తున్నాం మేము ఎవరు అది రాసింది అక్బర్ దర్బారీయులు ఎందుకు రాశారు అక్బర్ గొప్ప చెప్పడానికి అవి గొప్పలు అవునా వాళ్ళు మనకు మహాత్ములు ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఈ దేశపు చరిత్రను ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని నాశనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ గొంతుల మీద కత్తులు పెట్టి మతాలు మార్చినటువంటి వాళ్ళు వాళ్ళు నీకు హీరోలా తన జాతి కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డటువంటి శివాజీ మహారాజ్ కానీ శంభాజీ మహారాజ్ రాణా ప్రతాప్ గాని వీళ్ళు నీకు దోబిడీదారులా అవును ఇంకెవరు సార్ ఇప్పుడు నీ జాతి మీద నీకు గౌరవం ఎట్లా కలుగుద్ది నువ్వే నీ జాతిని దోచుకోవడానికి వచ్చినటువంటి వాడిని నీ నీ స్త్రీలను నీ పూర్వీకుల్ని హింసించిన వాణ్ణి జిజియా పన్ను లాంటి భయంకరమైనటువంటి పన్నులు వేసినటువంటి వాణ్ణి ఊస కోత కోసినటువంటి వాడిని వాణ్ణి నువ్వు హీరోగా నువ్వే చెప్పు నువ్వే చెప్పుకుంటున్నావు అవునండి ఇప్పుడు అదే సార్ ఇప్పుడు మొన్న సార్ ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను ఇక్కడ మనం తర్వాత మీ ప్రశ్నకి ప్రపంచం మొత్తం మీద జ్యూస్ ఎంతమంది చచ్చిపోయారు సార్ అరవై లక్షల మంది అరవై లక్షల మంది చనిపోయారు కానీ అది ఓ ప్రపంచం అంతా హిట్లర్ ఇంత మందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు హిట్లర్ ఇంత మందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు చెప్పుకుంటున్నారు చరిత్ర కదా అది మారదు కదా మొగలులు ఈ దేశంలో అడుగు పెట్టిన తర్వాత నిన్న మొన్నటి దాకా అంటే మనకు ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగింద దాకా అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అవునండి దాకా ఎంతమంది చంప ఎంతమంది హిందువులు చంపబడ్డారో తెలుసా లెక్కలున్నాయా మీకు నలభై కోట్ల మంది హిందువులు చంపబడ్డారు దాన్ని హోలో కాస్ట్ అంటే దీన్ని ఏమనాలా అరవై లక్షల మంది జ్యూస్ చంపబడితే ప్రపంచం అంతా అయ్యో అని గుండెలు కొట్టుకుంటుంది నలభై కోట్ల మంది హిందువులు చంపబడితే నీకు అసలు చరిత్రలోకి రాలదా అది చరిత్ర కాదా హిందువుల ప్రాణాలు కాదా ఆలోచించండి సార్ ఒక్క దేశమైనా ఒక్క దేశం వాడైనా రే ఇక్కడ హిందువుల హలోకాస్ట్ జరిగింది అని చెప్పి ఒక్క చరిత్రకారుడైనా మాట్లాడా అంటే హిందువుల దగ్గరికి వచ్చే సరిగా నోళ్ళు మోగబోతాయి వీళ్ళకి అవునండి దట్ ఈస్ మీరు చూసుకోండి ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు ఈ దేశానికి వచ్చినటువంటి మహమ్మదీయ దండయాత్రులు ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు లక్షల మంది ఒక్క ఢిల్లీలోనే ఒక్క ఢిల్లీలోనే లక్ష మందిని చంపారు ఇక దేశం మొత్తం మీద ఎంతమందిని చంపు అసలు అన్ని చోట్లకి వ్యాపించారు వాళ్ళు అన్ని చోట్ల బాబరు స్వయంగా చెప్పుకున్నాడు ఏది నేను హిందువుల తలలతో హిందువుల తలలతో నేను మీనార్లు నిర్మించాను పదహారు మీనార్లు నిర్మించాను అని బాబర్నామాలో నేను చెప్పడం లేదు సార్ ఇది అదే ఆయన బాబర్నామా సిగ్గు లేని మన చరిత్రకారులు వాళ్ళు రాసుకున్నాయి కూడా మనకు చెప్పడానికి చాలా ఇవన్నీ మీకు మీకు ఇంకొక విషయం చెప్తాను పిఎన్ బోక్ పేరున్నారా లేదండి గ్రేట్ హిస్టోరియన్ ఆయన లోపల కూడా రానిలా ఇండియన్ హిస్టరీ లో ఆయనని దగ్గర కూడా జానిలా ఆయన సాక్ష్యాధారాలతో కూడా తేజో తేజో మహాలయాన్ని నిరూపించాడు సాక్ష్యాధారాలతో సహా ఓక్ అతను వెస్టర్స్ కూడా ఇది నువ్వు ఎక్కడికో ఎందుకు సార్ ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను అండి వచ్చినాయి కాబట్టి ఢిల్లీలో మెహర్గంజ్ అని ఉంది మెహర్గంజ్ లో ఇనుప స్తంభం ఉంటుంది తుప్పు బట్టని ఇనుప స్తంభం దాని పక్కనే ఇంకొకటి కుతుబ్బమీనార్ ఉంటుంది తెలుసు కదా మీరొక్కసారి వెళ్ళిరండి ఆ ప్రదేశానికి ఆ ఇనుప స్తంభం ఉన్నటువంటి చుట్టుపక్కల అదే కాంప్లెక్స్కి కొంచెం అటు ఇటుగా ఈ కుతుబ్మీనార్ ఉంటుంది ఎన్ని హిందువుల చిహ్నాలు కనిపిస్తాయో చూడండి దేవతా విగ్రహాలు పగలగొట్టబడిని అండ్ దాన్ని విజయ స్తంభం అంటారు ఇది ఆ స్తంభాన్ని ఓకే ఎన్ని ఎన్ని ఎంత భయంకరమైన ధ్వంసం జరిగిందో మీకు అక్కడ కనిపిస్తుంది అండ్ ఈ కుతుబ్ కుతుబ్మినార్ ఏదైతే ఉందో అది కూడా హిందువులు కట్టించిందే దాని మీద ఈ ఉర్దూలో రాసి దానికి అతికిచ్చారు అంటే చిక్కిచ్చి అతికిచ్చారు అది ఎందుకు కట్టారు అంత పెద్ద మీనారు కుతుబ్ మీనారు ఎందుకు కట్టారు అసలు ఆ ఏరియా పేరు ఏందో తెలుసా మెహర్గాంజ్ మిహిరాచార్యుడి పేరు మీద వచ్చింది అది మిహిరాచార్యుడు తెలుసు కదా మిహురుడు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రైట్ అది వేదశాల నక్షత్ర వేదశాల కుతుబ్ మీనారు పొడుగును కట్టిస్తారంటే నక్షత్రాలను అబ్జర్వ్ చేయడానికి పైకి పోయి కూర్చునే వాళ్ళు ఓ అదే స్కైలోకి ఇలాగ ప్రొజెక్ట్ అయి ఉంటుంది కదా అది ఎంత టాలర్ స్ట్రక్చర్ కదా అది ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడుకి ఈ జాతి అన్నిటిని అర్థం చేసుకుంటది తన చరిత్రను తను తెలుసుకుంటది ఇప్పుడు అదే సార్ ఇప్పుడు తాజ్మహల్ని ఏం చేయలేదు అది ప్రపంచ ప్రసిద్ధ కట్టడం ఏడో వింత అని చెప్పి దాన్ని సార్ మనకు సిగ్గుండాలి సార్ మన వాళ్ళు తాజ్మహల్ బొమ్మల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు అవును మన వాళ్ళు ఏం అలా తీసుకొచ్చి దాన్ని ఏమిటరు ఓ సమాధి తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటారు సార్ ఎవరైనా అదే సార్ నిజమే అది చాలా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం అండ్ ఇంకొకటి వీళ్ళ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే అప్ప ని కట్టించింది ఎవరు షాజహాన్ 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 ప్రేమకు అది చిహ్నం అమర ప్రేమకు చిహ్నం ఎవరికి అది కట్టించింది ముంతాజ్ ముంతాజ్ బేగం ఎవరు అంతకుముందు ఒక సైనికాధికారి పెళ్ళాం వాడిని చంపించి దీన్ని తెచ్చుకున్నాడు ఓకే కానీ అది అప్పుడు అంత లీగల్ ఇంకొక సంగతి చెప్తాను ఇంకా దౌర్భాగ్యకరమైన సంగతి అది ఎక్కడో దాదాపు వంద కిలోమీటర్లకు అవతల చచ్చింది ఎవరు ఈ ముంతాజ్ బేగం చస్తే అక్కడే దాన్ని ఖననం చేస్తున్నారు తాజ్మహల్ షాజహాన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత అక్కడుండే శవాన్ని తవ్వించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఆరు నెలల తర్వాత దాన్ని ప్రేమకు చిహ్నం మళ్ళా దాని మీద కవితలు అవును తాజ్మహల్ నిర్మాణానికి కూల్ రాళ్ళెత్తిన కూలీరు అవును సార్ దీనికి ప్యారల గా ఇంకో పాయింట్ అడుగుతాను సార్ అంబేద్కర్ గారు మనుస్మృతిని ఎందుకు తగలబెట్టాడు సార్ నేను ఒకటే విషయాన్ని నేను చెప్తాను సార్ అంబేద్కర్ ఇస్ ఎ గ్రేట్ మ్యాన్ ఆయనకు సంస్కృతం రాదు ఆయనకు సంస్కృతం రాదు సార్ ఓకే ఇంగ్లీష్ లో మనుస్మృతిలో చాలా ప్రక్షిప్తాలు జరిగినాయి ఇంగ్లీష్ లోనే కాదు సంస్కృతంలో దాంట్లో కూడా ఒరిజినల్ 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 దాంట్లో కూడా సంస్కృత పద్య సంస్కృత శ్లోకాలు దాంట్లోకి చూపించబడ్డాయి అర్థమవుతుందా మీకు సో వాటి వాటి ట్రాన్స్లేషన్స్ అవి చదివి దాన్ని తప్పు అంటే ఎట్లా అవును సో ఆ విషయంలో అంబేద్కర్ పొరపాటు పడ్డాడు అని చెప్తాను నేను నాకేం మగమాటం లేదు మీకు దా దానికి సంబంధించినంత వరకు మీకు ఇంకొక ఉదాహరణ ఇస్తాను నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో జైపూర్ హైకోర్టులో ఒక అదే లాయర్స్ బెంచ్ ఉంటుంది కదా లాయర్స్ అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకుంది బార్ బార్ అసోసియేషన్ అఫ్కోర్స్ ఎంత బార్గుంటుందో తెలియదు ఒక నిర్ణయం తీసుకుంది ఆ నిర్ణయం ఏమిటంటే జైపూర్ లో జైపూర్ కోర్టులో మొట్టమొదటి శాసనకర్త మనువు మొట్టమొదటి రాజ్యాంగాన్ని రాసింది ఆయన సార్ అవును ప్రపంచం ఒప్పుకుంటుంది కోడ్ అవునండి కరెక్ట్ ఓకే మొట్టమొదటి రాజ్యాంగకర్త ఆయన కాబట్టి ఆయన శిలా విగ్రహం ఇక్కడ ఉండాలి అని బార్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది దాంట్లో ఇమీడియట్ గా మన వాళ్ళందరూ ఉన్నారు కదా సెక్యులర్ ముస్గులన్నీ దాన్ని అడ్డుకుంటూ ఒక కేవియట్ దాఖలు చేశారు అంటే దాన్ని దాన్ని నిలుపు చేసింది కోర్టు నిలుపు చేసి వాదనలు జరిగినాయి దాని మీద ఐదుగురు బెంచీల ధర్మాసనం జైపూర్ హైకోర్టులో ఈ వాదనలు విన్నది సంస్కరించబడినటువంటి మనుస్మృతి వాళ్ళకు ఆయనకు సబ్మిట్ చేయబడింది ఆ సంస్కరణలు కూడా ఏ ఏ పారామీటర్స్ తో సంస్కరణలు చేసి దాంట్లో ఉన్నటువంటి నిక్షిప్తమైన అంటే చూపించబడినటువంటి శ్లోకాలని తీసివేసి ఒరిజినల్ శ్లోకాలు మాత్రం ఉండేటట్టుగా కోర్టు ఐదుగురు జడ్జీల ధర్మాసనం ఒకటే తీర్పిచ్చింది కోర్టు ఆవరణలో మనువు విగ్రహం పెట్టవచ్చు అని ఇప్పుడు మీరు జైపూర్ హైకోర్టుకి వెళ్తే అక్కడ అద్భుతమైనటువంటి మనుమ మను మహర్షి విగ్రహం మీకు కళ్ళకు కనిపిస్తుంది మనోని ఒక దుర్మార్గుడుగా చిత్రీకరించారు సార్ ఈ ప్రక్షిప్త శ్లోకాలని ఇది చేసుకొని అంబేద్కర్ గారు కదా తర్వాత ఆయన ఫాలోవర్స్ అందరు కూడా దాన్ని కాదు కాదు మీరు అంబేద్కర్ ని తప్పు పట్టకండి నేను అంబేద్కర్ కాదు కాదు అంబేద్కర్ ఇన్ఫ్లుయన్స్డ్ బై ద బ్రిటిషర్స్ మీకు వేదాలని తెలుగులోకి రాశారు అదే ఇంగ్లీష్లోకి అనువదించారు కదా అవును ఎవరు ముల్లర్ మ్యాథ్స్ ముల్లరే కదా అవునండి సరే కృష్ణ యజుర్వేదం దాన్ని మీరు ఇంగ్లీష్లో ఏమని చెప్తారు లో కృష్ణ యజుర్వేదం దీనికి ఇంగ్లీష్ పదమైంది అస్సలు వెరీ వెరీ డిఫికల్ట్ అసలు లేదు వాడు ఇచ్చినటువంటి ట్రాన్స్లేషన్ ఏందో తెలుసా బ్లాక్ యజుర్వేద కృష్ణ యజుర్వేదం అంటే బ్లాక్ యజుర్వేద ఇంకే కృష్ణుడు బ్లాక్ గా ఉంటాడు కాబట్టి కృష్ణ అంటే బ్లాక్ అనే అర్థం ఉంది ఉంది అంటే నలుపు అనే అర్థం ఉంది అవును కానీ అజ దానికి కృష్ణ యజుర్వేదం అని ఎందుకు పెట్టారు దానికి అట్లా ఉంటుంది ఏది ట్రాన్స్లేషన్స్ అందులేండి కానీ మనుస్మృతి అన్న దాని మీద ఆయన ఎందుకు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్